Welcome to New T V Telugu. మగాడికి గడ్డం మీసాలే అందం అనే నానుడి ఎప్పటి నుంచో ఉంది. ముఖంపై గడ్డం మీసం ఉండటం పురుషత్వానికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. కానీ ఇది అన్ని ప్రాంతాల్లో కాదు. కొన్ని దేశాల్లో నివసించే పురుషులు గడ్డాలు మీసాలు లేకుండా జీవిస్తారు. ముఖ్యంగా కొరియన్స్ ఈ విధానాన్ని ఎక్కువగా ఫాలో అవుతారు. ఇందుకు వీరు అలా ఎందుకు ఉంటారు అంటే వారు గడ్డాలు పెంచుతారు. వారి జుట్టు పెరుగుదల నెమ్మదిగా ఉంటుంది. గడ్డం మీసాల పెరుగుదలలో కీలక పాత్ర పోషించే టెస్టోస్టెరాన్ హార్మోన్లు దక్షిణాసియా పురుషుల కంటే తూర్పు ఆసియా పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. మగవాళ్ళు గడ్డానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారో కొరియన్ సంస్కృతిలో శుభ్రంగా చక్కగా క్లీన్ షేవ్ చేసుకున్న ముఖానికి ఎంతో విలువ ఇస్తారు. గడ్డం పెంచుకోవడానికి వారు వికారంగా, అపరిశుభ్రంగా లేదా సోమరితనానికి చిహ్నంగా భావిస్తారు. సమాజంలో మంచి మొదటి ముద్ర వేయడానికి శుభ్రమైన ముఖం ముఖ్యమని వారు నమ్ముతారు. అందువల్ల అక్కడి చాలా మంది పురుషులు గడ్డాలు మీసాలు పెంచరు.